నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన akhanda2 movie teaser కాసేపటి క్రితమే విడుదలైంది. బాలయ్యబాబు పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఈ యొక్క టీజర్ను విడుదల చేశారు. ఇక ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియా మొత్తం షేక్ అయిందని చెప్పాలి. ఇది కళ బాలయ్య నుండి మేము కోరుకునేది అంటూ నందమూరి అభిమానులు సంతోషంతో గెంతులేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అభిమానులను త్రిశూలం షాట్ అయితే అమితంగా ఆకట్టుకుంది. ఆ షాట్పై ట్రోల్స్ కూడా పెద్ద ఎత్తున పడ్డాయనుకోండి, అది వేరే విషయం. ఇక బోయపాటి శ్రీను సినిమాలో ఇలాంటివి ఉంటాయనేది ముందే ఫిక్స్ అయ్యి వెళ్తారు ఆడియన్స్. దానికి తోడు బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ అంటే సినిమా ఇలాంటివి సర్వసాధారణం అనేది జనాల అభిప్రాయం. ఇదే టీజర్ వేరే హీరోకు పడి ఉంటే ఈ పాటికి ట్రోల్స్ మామూలు రేంజ్లో ఉండేవి కాదు. కేవలం బాలయ్యకు మాత్రమే సూట్ అయ్యే షాట్స్ అంటారు వీటిని. ఇదంతా పక్కన పెడితే ఈశ్వరుడు ఆజ్ఞ లేనిదే యముడు కూడా ప్రాణాలు తీయడు. అలాంటిది నువ్వు అమాయకుల ప్రాణాలు తీయాలని అనుకుంటావా అంటూ బాలయ్య డైలాగ్ చెప్పడం, ఆ వెంటనే విలన్ కళ్ళు చూపించడం హైలైట్గా మారింది. అయితే ఆ కళ్ళు ఎవరివి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అయితే ఈ చిత్రంలో విలన్గా ఆది పినిశెట్టి నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇవి ఆయన కళ్ళే అంటూ ఉన్నారు కొందరు. ఆయన కళ్ళని బట్టి చూస్తే ఇందులో అఘోరా క్యారెక్టర్ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. అయితే ఇవి అఘోరాల మధ్య జరిగే యుద్ధంగా ఈ యొక్క చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నట్లు తెలుస్తూ ఉంది. బాలయ్యబాబు మంచి వైపు ఉంటే అఘోరా అయితే ఆది పినిశెట్టి దుష్టశక్తుల వైపు ఉండే అఘోరా అని ఈ యొక్క టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఈ ఏడాది దసరా కానుకగా సెప్టెంబర్ 25న విడుదల చేస్తామని మేకర్స్ అఫీషియల్గా ప్రకటించడం మరో విశేషం. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బావ టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు త్రిశూలంతో విలన్స్ను చంపుతున్న విధానం కానీ, అలాగే టీజర్ క్లైమాక్స్లో వచ్చిన షాట్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.